Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామములో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 60వ అధ్యాయము 20వ వచనము. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు ఇజ్రాయేలీలను ఎలా మహిమపరిచెనో, బలాత్కారము నాశనము అను మాట వినబడకుండా ఏ విధముగా వారు రక్షణ పొందునో దేవుడు వాగ్దానము చేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నీవు దేవుని దృష్టికి యథార్థత కలిగి జీవిస్తే ఆయన నీకు విమోచకునిగా ఉంటానంటున్నాడు. ఆయన నీకు రక్షకునిగా ఉండును. ఆయన నిత్యమైన వెలుగుగా ఉండి నిన్ను నడిపిస్తాడు అని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు వెలుగుగా ఉంటే జరిగే కార్యములు ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే, మొదటిగా చీకటియును దుఃఖమును పారద్రోలుతానని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు వెలుగుగా గనక ఉంటే చీకటిని దుఃఖమును మన జీవితాల నుంచి ఆయన తీసివేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే చీకటియును కీడును పారద్రోలుతాడంట. దేవుడు ఎవరికైతే వెలుగుగా ఉంటాడో వారి జీవితాల్లో నుంచి చీకటిని పారద్రోలుతానంటున్నాడు, కీడును కూడా పారద్రోలుతానంటున్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే చీకటియును అపజయమును పారద్రోలును. యెహోవాయే గనక మనకి వెలుగుగా ఉంటే గనక, నిత్యమైన వెలుగుగా ఉంటే గనక మన జీవితంలో అపజయం అనేదే రాదంట. అపజయాన్ని తీసివేసి విజయాన్ని అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నీవు దేవుని దృష్టికి యథార్థత కలిగి నీతి కలిగి జీవిస్తే గనక ఆయన నీకు విమోచనగా ఉండి నీకు నిత్యమైన వెలుగుగా ఉంటానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుడే మనకు వెలుగుగా ఉండి మనల్ని నడిపించే విధముగా అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచు ఉన్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. అయా తండ్రి, ఉదయ కాలమున తండ్రి యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండునని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు ప్రభువా. అయా నీవు ప్రభువా ప్రకాశించే తండ్రి వెలుగు కనుక తండ్రి, అయా ఆ వెలుగులో మేము జీవించడానికి నీ కృప చూపించండి. నీవు మాకు వెలుగుగా ఉంటే మా జీవితాల్లో చీకటి ఎంత మాత్రము ఉండదని, కీడు ఎంత మాత్రము ఉండదని, అపజయము ఎంత మాత్రము ఉండదని నీ వాక్యము ద్వారా మమ్మల్ని ధైర్యపరిచినందులకు నీకు స్తోత్రములు తండ్రి. అయా యేసయ్యా, నీ అందు భయభక్తులు కలిగి యథార్థత కలిగి జీవించడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచమని అడుగుచున్నాము. చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకూడనట్లు మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను పరిశుద్ధపరచమని, చిన్ని ప్రార్థనని పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.